అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సింగనమల నియోజకవర్గం సింగనమల మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ సింగనమల శాసనసభ్యురాలు బండారు శ్రావణశ్రీ ఆదే ఆదేశాల మేరకు సింగనమల గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి, అలాగే బడుగు బలహీన వర్గాలైన నాయ బ్రాహ్మణ, రజక, ఉప్పర ఇలా అనేక కులాలకి ఆర్థికంగా రాజకీయంగా చైతన్యం తీసుకొని రావాలని చెప్పేసి ఆనాడు నాయి బ్రాహ్మణ ఫెడరేషన్లు, రజక ఫెడరేషన్లు ఏర్పాటు చేసి ఆ కులాలకి అండగా నిలవడం జరిగింది. ఎందుకనంటే ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ ఫెడరేషన్ ఫెడరేషన్లు ఏర్పాటు చేసి అప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నేను పుట్టడం జరిగింది. నేను పుట్టకముందే ఆ అలాంటి కార్పొరేషన్లకి నాయి బ్రాహ్మణ రజకులకి చైతన్యం తీసుకొని రావాలనే ముందు చూపుతో చేయడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీలో నాయి బ్రాహ్మణ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా నాకు అవకాశం కల్పించిందంటే ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు మా భవిష్యత్తు కోసం రాజకీయంగా ఎదగాలంటే ఇలాంటివి ఉండాలనే ఆ మంచి ఆలోచనతో ఏర్పాటు చేశాడు. కాబట్టి ఈరోజు మాలాంటి వాళ్ళమంతా అవకాశంతో ప్రభుత్వంలో భాగస్వాములు అయినందుకు గర్వి గర్విస్తున్నాం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకి అనేక సంక్షేమ పథకాలు నాడు కూడు గుడ్డ కూడు గుడ్డ ఇండ్లు అని తీసుకొని వచ్చి పేదలకి గంజి నీళ్ళు ఉన్నప్పుడు అన్నం పెట్టిన మహోన్నత వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. చిత్ర పరిశ్రమల్లోనే కథానాయకుల్లో అగ్ర కథానాయకుడిగా ఉంటూ శేష జీవితం అంతా రాజకీయంలో ప్రజలకి అంకితభావంతో పనిచేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ స్థాపించి ముఖ్యమంత్రిగా అనేక సంస్కరణలు తీసుకుని.
పుట్టిన పుట్టి ఇప్పటికి నలభై రెండు సంవత్సరాలు కాబోతున్నది. తెలుగుదేశం పార్టీ అనేది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల కోసమే పుట్టిన పార్టీ. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించక మునుపు ఢిల్లీలో మనల్ని తెలుగు తెలుగు జాతిని నడివీధుల్లో తొక్కే విధంగా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు విమర్శించడంతో ఆ కోపంతో తెలుగుదేశం పార్టీని స్థాపించడము, అదేవిధంగా పఠాన్ పట్లను తెలంగాణలో రద్దు చేయడము, రెడ్డి వ్యవస్థని రద్దు చేయడము, అదేవిధంగా రెండు రూపాయల కిలో బియ్యం తీసుకురావడము, జనతా వస్త్రాలు తెలుగుదేశం.